Welcome to comradetv telugu news channel. ప్రతినిధి ఉంటే రమేష్ చంద్ర పర్కల్. సౌల లక్ష్మణరావు రైతులకు, రైతు మిత్ర సోదరులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్న సౌల లక్ష్మణరావు హన్మకొండ జిల్లా శాయంపేట మండలం గట్లకనపర్తి గ్రామంలో లక్ష్మీనరసింహ రైస్ మిల్లు ద్వారా ఈ ప్రాంత రైతులందరికీ అందుబాటులో ఉంటూ సేవలు అందిస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ రైతు సోదరుల కుటుంబాలకు ఎలాంటి ఆపద కష్టాలు వచ్చినా రైతు కుటుంబాలకు వెళ్ళి పలకరించి రైతు యొక్క సాధక బాధలు తెలుసుకొని తన వంతుగా పలకరింపు చేస్తూ అందిస్తున్న సోదరు లక్ష్మణరావు ఈ ప్రాంత ప్రజలు, రైతు సోదరులు, చిన్న సన్నకారు రైతులు ప్రతి ఒక్కరు బాగుండి దేవుడి యొక్క ఆశీర్వాదాలతో సహకరించి రైతు సోదరులకి మేలు జరగాలని ఈ ప్రాంత రైతులందరూ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో పిల్లా పాపలతో సుఖ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ రైతు రాజ్యానికి వెన్నుముక్క అనే ఆకాంక్షను తెలుపుతూ రైతు సోదరులకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. comradetv telugu news channel మరియు ORK TV 9 news channel నుండి రైతు సోదరులందరికీ కృతజ్ఞత ధన్యవాదాలు తెలుపుతూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నారు సౌల లక్ష్మణరావు, గట్ల కనపర్తి.
శాయంపేట మండల్ గట్లకనపర్తి గ్రామంలో లక్ష్మీ నరసింహ రైస్ మిల్ యజమానులైన సౌల లక్ష్మణరావు గారు మనకున్నారు. ఈరోజు ఈ ప్రాంతంలో రైతులకు అందుబాటులో ఉంటూ రైతుల సమాచారాన్ని తెలుసుకుంటూ వారికి సహాయ సహకారాలు అందిస్తున్న లక్ష్మణరావు ఈ నూతన సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా ఈ ఏరియా ప్రాంత రైతులందరికీ వారు లక్ష్మణరావు గారు కొన్ని సందేశాలు ఈ మీడియా ద్వారా, comrade TV news channel media ద్వారా, ORK TV 9 news ద్వారా రెండు విషయాలు మనకు చెప్తారు. లక్ష్మణరావు గారు నమస్కారం అండి, మీ యొక్క అభిప్రాయాన్ని చెప్పండి.
నమస్తే అండి. గట్లకనపర్తి లక్ష్మీనరసింహ రైస్ మిల్లు ఓనర్ను. రైతులతోనే ఏ పనైనా జరుగుతుంది. రైతు పండియని పంట ఏదైనా పండకపోతే అందరూ నష్టపోయినట్టే. రైతులు పండించిన పంటను సవినయంగా గవర్నమెంట్ పెట్టిన నామ్స్ ప్రకారంగా మనం తప్పనిసరిగా తీసుకోవడం జరుగుతుంది. తప్పనిసరిగా తీసుకోవాలి. గవర్నమెంట్ పెట్టిన సన్న బియ్యం పథకాన్ని మనం ముందుకు తీసుకుపోవాలి. అందరికీ బియ్యం సరిపడు రావాలని చూడాలి. మనం అందరం రైతులకు సహకరించడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు. రైతులందరికీ శుభం కలగాలని కోరుకుంటున్నాను.
లక్ష్మణరావు గారు చక్కటి సందేశాన్ని ఇచ్చినారు. ఈ ప్రాంత రైతులందరూ నిండు నూరేళ్ళు ఆయురారోగ్యంగా, లక్ష్మణరావు కుటుంబం కూడా పిల్లలు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యంగా పిల్ల పాపలతో సుఖ సంతోషంగా ఉండాలని, ఈ ప్రాంత రైతులందరూ మంచి వాతావరణం కలిగి అధిక పంట తీసి పంటలు పండించి ఆరోగ్యంగా అష్టైశ్వర్యవంతంగా ఉండాలని కోరుకుంటున్నాం. నిజానికి లక్ష్మణరావు గారు ఎంతో సౌమ్యులు, చాలా కష్టంతో ఈ ప్రాంతానికి, ఈ రైస్ మిల్ ఇండస్ట్రీకి పనిచేస్తూ లక్ష్మణరావు గారు ఈ ఏరియా ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరికి మంచి అందుబాటులో ఉండి వారికి సహాయ సహకారాలు అందిస్తూ రైతులను ఆదుకుంటూ, రైతులకు ఏ బాధ వచ్చినా, కష్టం వచ్చినా వాళ్ళ ఇంటి వద్ద రైతులకు ఏమి జరిగినా తనకు తెలియగానే వాళ్ళ ఇళ్లకు వెళ్ళి వారి యొక్క సాధక బాధకాలు తెలుసుకుంటూ వారికి ఆర్థికంగా కానీ, మనోధైర్యంగా కానీ, మాటపరంగా కానీ లక్ష్మణరావు గారు వారికి సేవలు అందిస్తున్నారు. వారికి, వారి కుటుంబ సభ్యులకు, ఈ ప్రాంత ప్రజలకు మరియు ఇక్కడ పనిచేస్తున్న కార్మికులకు, వారందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము. నిజం మా నైజం, నిరంతర సత్యాన్వేషణ మా ధ్యేయం. comradetv telugu news channel ప్రతినిధి వంటేరు రమేష్ చంద్ర పరకాల, ORK TV9 news ప్రతినిధి రాజ్ కుమార్. Thank you sir, ఇంత చక్కటి అవకాశం మాకు ఇచ్చినందుకు. అడ్వాన్స్ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరి మరి తెలుపుతున్నాము.